హలో అండి. నమస్తే. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో, ఇక్కడ వచ్చేసి హెయిర్ చూసారు కదా! ఉన్న జుట్టే కాస్త మొత్తం రాలిపోయిందనమాట. ఎందుకంటే రాలిపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయండి. మెయిన్ వచ్చేసి హెల్తీగా ఉన్న వాళ్ళకైతే కనుక డండ్రఫ్ అని చెప్పొచ్చు. డండ్రఫ్ రావడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా చాలా ఎక్కువైపోతుందనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, అలాగే ఎనిమిక్గా ఉన్నా, బ్లడ్ లేకపోయినా, అలాగే టెన్షన్స్గా ఉన్నా, అదేవిధంగా నిద్ర లేకపోయినా, సరైన న్యూట్రిషన్ తీసుకోకపోయినా, సో ఇలాంటి వాటి వల్ల కూడా ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది. బట్ నాకు ఇక్కడ ఏంటంటే కనుక డండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అయిపోయింది అనమాట. సో తర్వాత దీన్ని ఈ పిలక నేను ఏం చేశానంటే కనుక కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి చాలామందికి కూడా కట్ చేసిన తర్వాత హెయిర్ ఇంకా రాలిపోతుంది, జుట్టు అసలు పెరగదు అని చెప్పేసి చాలామందికి ఉంటుంది, చాలామంది అంటూ ఉంటారు కూడా. బట్ ఇక్కడైతే కట్ చేసేసిన తర్వాత నా అత్తు నా హెయిర్ చూసారు కదా, ఎంత ఒత్తుగా ఎంత వాల్యూమ్గా ఉందో. సో అసలు కట్ చేసిన జుట్టు ఇంత పిలకలా ఉన్న జుట్టు తిరిగి మళ్ళీ ఇంత ఒత్తుగా ఇంత లాంగ్గా ఇంత పొడవుగా అసలు ఎలా పెరిగిందన్నది మీకు ఖచ్చితంగా రెమెడీస్ కావాలి అనుకుంటే తప్పకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చాలామంది కూడా హెయిర్ గ్రోత్ అవ్వట్లేదు, స్ప్లిట్ హ్యాండ్స్ వచ్చేస్తున్నాయి, అలాగే బాల్ హెడ్ వచ్చేస్తున్నాయి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. సర్వసాధారణంగా చాలామందికి డెలివరీ అయిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. ఆ డెలివరీ అయిన తర్వాత హెయిర్ ఫాల్ అయిన తర్వాత మళ్ళీ జుట్టు అసలు పెరగదండి. బట్ ఇక్కడ నాకు వచ్చేసి హెయిర్ డెలివరీ అయిన తర్వాత హెయిర్ ఫాల్ అయిపోతుంది, హెయిర్ కట్ చేసేస్తారు, మళ్ళీ తిరిగి నా హెయిర్ నాకు సొంతమవుతుంది అనమాట. సో ఇది చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది కూడా చెప్తూ ఉంటారు, సో వన్ వీక్లో వన్ మంత్లో పెరుగుతుందని చెప్పేసి. బట్ నా హెయిర్ ఇంత ఒత్తిగా పెరగడానికి ఎంత టైం పట్టింది, సో ఎలాంటి ప్యాక్స్ వాడాను, సో ఎలాంటి సీరమ్స్ వాడాను, అలాగే ఎలాంటి ఆయిల్స్ వాడాను అనేది న్యాచురల్ పద్ధతిలోనే మీకు చెప్తాను. సో ఈ వాడటం వల్ల ఎలాంటి ఎక్కువ ఎక్స్పెన్సివ్ కొనడం కానీ, సో సీరమ్స్ బయట కొనేసి పెట్టుకోవడం కానీ, లేదంటే ప్యాక్స్ కొని పెట్టుకోవడం కానీ, సో అలాంటివి ఏమీ లేవన్నమాట. జస్ట్ మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి రోజు వస్తున్న వీడియో కనుక చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. సో డండ్రాఫ్ చాలా చాలా భయంకరమాట అండి. ఎప్పుడంటే ఇప్పుడు వింటర్ వింటర్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఈ వింటర్ సీజన్ వల్ల మన స్కిన్ ఎలా అయితే డ్రై అయిపోయి మాయిశ్చరైజ్ మన తలలో ఉన్నటువంటి తేమ అంతా కూడా ఎలా ఆరిపోతుందో, అలాగే జుట్టులో ఉన్నటువంటి స్వేద గ్రంథులు అనేవి, నూనె గ్రంథులు అనేవి కూడా మొత్తం డ్రై అయిపోయి మొత్తం స్కాల్ఫ్ అంతా కూడా డ్రై అయిపోయి పులుసు పులుసుగా వచ్చేస్తుంది. డెత్ సెల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఆ డండ్రాఫ్ని పోగొట్టి మన జుట్టు అనేది చాలా బలంగా స్ట్రాంగ్గా ఉండాలంటే కనుక నేను వాడే tips అన్నీ కూడా మీరు తప్పకుండా చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మర్చిపోకుండా, అలాగే షేర్ చేయండి. Thank you, thanks for watching.